హలో గాయ్స్, ఈరోజు మాలియా సిటీకి వచ్చినాము. టిక్ టాక్ పార్క్ అంటారు దీన్ని. ఇతను కూడా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏం పేరురా యూట్యూబ్ పేరు?
ఎందుకులేండి.
ఆ?
లేదా
లేదా పేరు పెట్టరా?
కడప వాళ్ళ.
కడప వాల, కడప వాల. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఐడి పేరు నా మొదలే నా మొదలే.
బదలానా కడప వాళ్ళ.
చూడండి ఫ్రెండ్స్, కువైట్ టిక్ టాక్ పార్క్ ఇది.
वो शॉर्ट होता, शॉर्ट को आता हुआ.
अब లెంత్ आता नहीं है मुझे
लेंथ आता ना, कहीं आता नहीं.
देख मैं. కువైట్లో పార్లమెంట్ ఇది. ఎమ్మెల్యేలు వచ్చే కువైట్లో ఎలక్షన్ జరుగుతాయి కదా, ఇదే పార్లమెంట్, కువైట్ పార్లమెంట్ అంటారు దీన్ని. చూడండి ఎలా ఉంటారు, చాలా జనాలు ఎక్కువ ఉంటారు ఈరోజు. ఎందుకంటే రేపు వచ్చే శుక్రవారం రారు కాబట్టి చాలామంది, ఇంకా రంజాన్ షురు కాబట్టి పని మనుషులు కూడా రారు. ఫుల్ బిజీ ఉంటారు ఈ నెలంతా, ఎవరికి రారు. లాస్ట్ చుట్టి కాబట్టి అందరూ వచ్చినారు. చూడండి సముద్రం పక్కన టిక్ టాక్ పార్క్. మన ఇంకొక యూట్యూబ్ స్టార్, పెద్ద యూట్యూబ్ స్టార్ ఇతను, చూసింటారు. ఇతను మన టిక్ టాక్ స్టార్ కువైట్లో. చూడండి సముద్రం. హలో,
మన తమ్ముడు
ఏమన్నా పుట్టినరోజా? అన్నది పుట్టినరోజు అంట, చాక్లెట్ ఇచ్చినాడు.
పుట్టినరోజు. రే అరే యేసు.
ఏ ఎవరు రావడం లేదు లైవ్లోకి, ఎవరు ఒక్కరు కూడా చూడడం లేదు బా, చాలా ఘోరం ఇది. స్లామ్ ఉందా? హరియదు
वीडियो निकाले, सिगरेट पीता हूँ मैं।
क्या बोले? కాదా?
वहाँ तो दिखाया उसे।
यूट्यूब लाइव कौन भी आते नहीं है,
सिगरेट पीता हूँ मैं।
वही आता है। याद भी याद है, होगा नहीं सब होगा नहीं।
ఆకాశంలో వింతలు చూడండి, బాగుంది క్లైమేట్. పీల్చు పీల్చు బాగా పీల్చు, పీల్చురా బాగా పీల్చు, రక్తం పీల్చురా రక్తము. ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది Kuwait Maliya seaside TikTok park అంటారు ఇది. కాహేరు బిగోను కాహేరు బాబు, అరే కాహేను కాదే హారును కాహేను. ఏం ఫ్రెండ్స్ ఒక్కరు రావడం లేదు లైవ్లోకి.
వాళ్ళ అమ్మ మాత్రము మంచిది పాపము, పిల్లలు మాత్రం బాగా చూసుకుంటారు.
అంబులెన్స్ పోతాను, ఎవరికో emergency. Kuwait TikTok park ఒకప్పుడు చాలా ఫేమస్ టిక్ టాక్ పార్క్ అంటారు, ఇప్పుడు చల్లబడింది, చాలా చల్లబడింది టిక్ టాక్.
आते इनको छुट्टी है, नो शफी आते हैं।
రండి, సముద్రం చూపిస్తాను. ఆ, సముద్రమంత ప్రేమ ముత్తమంతు అలాగేనంటూ నీకే ఎవ్వరు. చూడండి ఎంత కూల్గా ఉందో క్లైమేట్, చాలా కూల్గా ఉంది ఈరోజు. ఆ, కబడ్డీ ఆడుతున్నారు, కబడ్డీ ఆడుతున్నారు, చూపిస్తాను. అర్రెర్రెర్రె, పక్కన మన పక్క రాష్ట్రం వాళ్ళు తమిళ వాళ్ళు. అర్రెర్రెర్రె. అర్రెర్రెర్రెర్రె. సూపర్గా ఉంది క్లైమేట్ సముద్రం పక్కన. ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ, అక్కడ మనకు కనిపిస్తా అది కువైట్ టవర్. అది కబడ్డీ మ్యాచ్ ఆడుతున్నారు. కబడ్డీ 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 కబడ్డీ.
సముద్రమంత ప్రేమ ముత్యమంతే పువ్వు రాజ ఉంది నీకే ఇంద్రుడు. ఆ, ప్రశాంతంగా ఉంది సముద్రపు నీళ్ళు. ఓన్లీ ముందు నీళ్ళు ముందుకు వచ్చేస్తున్నాయి. హలో గైస్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూశారు కదా, చాలా కూల్గా ఉంది ఈరోజు. ఎండ కూడా తక్కువ ఉంది, చలి కూడా తక్కువ ఉంది కువైట్లో. చాలాసేపు నుంచి ఆ లైవ్ ఏ ఒక్కరు రాలేదు. చూస్తా, ఇంకా రెండు నిమిషాలు చూస్తాను, తర్వాత బంద్ చేసేసాను లైవ్. చెలియా చెలియా చేయి జారి వెళ్ళకే, సఖియా సఖియా ఒంటరిని చెయ్యకే.
ఒక్కడు చూడలే. అర్ధ గంట అయింది లైవ్ పెట్టి, ఒక్కడు చూడలే, ఒక్కడు చూడలే లైవ్.
మంచి పనిలే.
అర్ధ గంట అయింది పెట్టి.
బయటకు పైసా
ఆ, రా రా. ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు అన్న?
మేము ఆ వీడియో తీస్తున్నాం తమ్ముడితో కామెడీ.
ఏం వీడియో? ఆ, చేయండి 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 చేయండి. లైవ్లో పెట్టేసాను, చేయండి.
उनको सुन जाना ना उन्हों उनको सुनाना नहीं है कि नहीं?
ఆ, పెట్టండి, కానివ్వండి ఇంకా.
ఏ లక్ష్మణ ఆడకే ఉంటాలే,
ఆ, కానీ కానివ్వండి. నేను కవర్ తీయాలా? బయట పక్కన తీయాలా కవరు?
పరిగెత్తాలా నువ్వు లేచి?
ఆ.
ఏ బాత్ మీకు అది కావాలి.
एयरपोर्ट निकालो अंदे अंदे
ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్
कौन सा चैनल यूट्यूब में है रे?
ఆ, ఏందో కామెడీ చేస్తున్నారా మన వాళ్ళు. ఇదేనా అంత సౌండేనా?
ఓకేదా?
ఓన్ వాయిసా?
ఏ లక్ష్మణ రారా, చూసుకుందా, రారా రే, రారా లక్ష్మణ, దమ్ముంటే రారా.
అదే రఫీక్ అలే, రఫీక్ అలే బ్లూటూత్
मैं दौड़ना क्या हुआ? सुनाता नहीं था। हाँ ओके,
లే, రఫీకా బ్లూటూత్ లే.
खाली भागने का चाहिए।
देखो కవర్ ఆడాలి కదా, ఆడ పడతాయి.
రారా చూసుకుందా, రారా దమ్ము.
పరిగెత్తు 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 పరిగెత్తు. ఏం చేస్తున్నారు యా? ఎంత దూరం పోతున్నారు?
आया नहीं है।
अच्छा है।
हाँ, तुम्हारे फोन में भी डाल।
अभी अभी निकालो भाई वो।
हाँ, मैं फोन आता हूँ। क्या मैं फोन में डाला हूँ।
ये ये सामने तुम्हें पहले यदि हम पहले भागोगे देखो वो कटवा ना को।
हाँ हाँ, नकल नकल निकालो। इधर से आता, इधर से आता तो इधर से आता, इधर से आता तो।
क्या आया नहीं?
చెప్పురా, ఏం చెప్తావు చెప్పు, సొల్లు కబుర్లు చెప్పు, ఏమన్నా మాట్లాడతా మాట్లాడు.
ఆ, నువ్వు ఎంత పట్టుకొని వచ్చినా ఒక్క పిట్ట లేడాడు చూడ్డానికి. పదహైదు నిమిషాల నుంచి లైవ్ రన్ చేస్తున్నావు. ఫోన్ గుండె ఛార్జింగ్ బొక్క తప్ప.
ఎంతమంది సబ్స్క్రైబర్ ఉన్నారు? మూడు వేల ఆరు వందల చిల్లర మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఒక్కరు కూడా రాలేదు లైవ్ లైవ్.
మూడు వేలున్న రారు, ముప్పై వేలున్న రారు. మన ముఖాలకు మన బతుకులకు అంతే. మనం ఏం చేస్తాం చెప్పు.
సాడ్ ఫ్రెండ్స్.
ఏదో మంచిగా వీడియోలు చేసినా మంచిగా ఎంకరేజ్ చేస్తారనుకుంటే ఎవరు రారు కూడా రారు.
మా అన్నది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎస్ఎంఆర్.
మాకు ఉన్నా కూడా ఆ, మనకు
కామెడీ బాగా చేస్తాడు, డైలాగ్ డెలివరీ పర్ఫెక్ట్గా
ఏ వీడియో
ఆ, కరింగే
ఉంటుంది.
వాయిస్.
సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న ఛానల్ కూడా.
మనం ఎంత బాగా చేసినా కూడా S M R double six two
ఛానల్ పేరు ఏందినా? Double six two eight
S M R A R A F I
S M R
S M R A F I double five six double five six
S M R A F I double five six.
వెళ్ళొస్తలేదు లేడా పుస్తకం పెడితే.
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్ ఆ ఛానల్ కూడా.
సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
సపరేట్ చేసుకోండి.
ఏ వీడియో.
మమ్మల్ని కూడా గుర్తించండి ఫ్రెండ్స్.
మా షఫీని సపరేట్ చేసుకోండి, గుర్తించండి.
वो ड- वो उसमें है
కొంచెం మా టాలెంట్ని కూడా గుర్తించండి.
మమ్మల్ని కూడా గుర్తించండి.
तुम्हारे फिर डाल तो है नहीं नंबर तुम्हारा कहीं कर देंगे।
చాలా కష్టపడుతున్నాం వీడియో చేయడానికి.
ఒక్క లైక్ చాలు, లైక్ కొట్టండి చాలు.
ఉమ్.
ఓకే బాయ్స్, బాయ్స్ అంటున్నా గైస్.
ఏదో ఒకటి చెప్పు.
సర్లేబ్బా, ఎవరు రావడం లేదులే. ఓకేలే బాయ్. Okay okay bye. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
లైవ్.
వీడియో పోయాం లేదా?
ఎవరు? ఆ?